ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna ప్రేక్షకులు స్వాగతం. తులారాశి. ఈ తులారాశిలో చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు ఉంటాయి. మీ అందరికీ ముందుగా క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం మీకు గోచారుల ప్రధాన గ్రహాలైనటువంటి గురుడు, శని, రాహుకేతు ప్రభావాలు మీ మీద ఎలా ఉంటాయి, ఏ రకమైన ఫలితాలు మీకు ఎదుర్కోబోతూ ఉన్నారు చూద్దాం. అంత అనుకూలమైన కాలం కాదు. మే 1వ తారీఖు దాకా గురుగ్రహ సంచారం అనుకూలంగా ఉంది. మే 1 నుంచి గురుడు రాశి మారి ఈ సంవత్సరం అంతా 8వ స్థానంలో సంచారం మీకు కొంత వ్యతిరేక స్థితి. కొంచెం జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఆరోగ్యపరంగా కానీ ఆర్థిక విషయాల్లో కానీ ఇలాంటివన్నీ కూడా కొన్ని చిక్కులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. పూర్తిగా పరిశీలన చేద్దాం. ఈ సంవత్సరం మీకు ఆదాయం, వ్యయం, రాజభుజ అవమానాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. ఆదాయం 2, వ్యయం 8. డబ్బు ఖర్చు పెట్టవలసి వస్తుంది. విపరీతంగా డబ్బులు ఖర్చు అవుతాయి. దాచిన డబ్బు తీసి ఖర్చు పెట్టవలసి వస్తుంది. ఎందుకు ఖర్చు అవుతుంది, ఏ రకంగా ఖర్చు అవుతుంది అంటే దుర్వినియోగం అవుతుంది, సద్వినియోగం రెండు అవుతాయి. ఆస్తి పెంచడం కోసం డబ్బు ఖర్చు పెట్టే అవకాశం ఉంటుంది. ఏదైనా ఇల్లు స్థలం లాంటి కొనడం కోసం దాచిన డబ్బు తీసుకొచ్చి పెట్టే అవకాశం ఉంటుంది. అలాగే ఆరోగ్యం కోసం, లేనిపోని గొప్పల కోసం డబ్బులు ఖర్చు పెట్టే అవకాశం ఉంది. ఖర్చు పెట్టే ప్రతి రూపాయి మీకు ఎలా వస్తుంది, ఎంత కష్టపడితే వస్తుంది, ఎంత ఈజీగా ఖర్చు అయిపోతుంది, మీరు క్యాలిక్యులేషన్ బేరీజ్ వేసుకోవాలి. లేకపోతే సంవత్సరం అయ్యేసరికి శూన్య ఫలితం ఉంటుంది, చాలా డబ్బు ఖర్చు అయిపోతుంది, వెనక్కి తిరిగి రాదు, ఏం చేయలేని పరిస్థితులు ఉంటాయి. జాగ్రత్తగా చూసుకోండి. రాజభుజ అవమానాలు చూసినట్లయితే రాజభుజం 1, అవమానం 5. అవమానం అంటే అందరూ తిడతారు అలా అనుకోవద్దు. మీకు స్థితిరీత్యా 5వ స్థానంలో శని అనుకూలుడు కాదు, 8వ స్థానంలో గురుడు అనుకూలుడు కాదు, 12వ స్థానంలో కేతువు అనుకూలుడు కాదు. ఈ సమయంలో మీరు ఎలాగుంటుందంటే సలహా ఇస్తారు, వాళ్ళకి తెలిసిందే మీరు చెప్తారు, వాళ్ళు తెలిసిన విషయం మీకు తెలియదు. లేదు జనరల్గా మీరు చెప్తారు, ఇది ఆల్రెడీ ఫేస్బుక్లో యూట్యూబ్లో వాళ్ళు చూసేసి ఉంటారు, మాకు తెలిసిందే నువ్వు మళ్ళీ చెప్తున్నావని చెప్పి విసుక్కుంటారు. లేదు మాకు తెలుసులేని మీరు చెప్పక్కర్లేదని మాకు తెలుసండి అన్నారు అనుకోండి, పరువు పోయినట్టే కదా. అందువల్ల ఎదుటివాడి శ్రేయస్సు కోరి కానీ, మేలు కోరి కానీ, వాళ్ళకి ఏదో నేర్పాలని తాపత్రయం కానీ ఉండడం మంచిదే. అది మీరు వాళ్ళని తలరుద్దేసినట్టుగా, మీరు వాళ్ళ మీద ఎక్స్ట్రా ఫోర్స్ పెట్టి ఏదో ఎక్కువ చేస్తున్నట్టుగా మీరు కనబడకుండా ఎంతవరకు చెప్పాలో అంతవరకు చెప్పి పక్క తప్పుకోండి. అలా చేసి మీ గౌరవం మీరు కాపాడుకుంటారు, లేకపోతే గౌరవం పోగొట్టుకుంటారు. ఇది మీకు ముఖ్యమైనటువంటి సూచన.
ఈ సంవత్సరం మే 1వ తారీఖు నుంచి గురుడు 8వ స్థానంలో లోహమూర్తిగా ఉన్నాడు. బలహీన గురుడు 3వ స్థానానికి 6వ స్థానానికి అధిపతి 8వ స్థానంలో ఉన్నాడు. 8వ స్థానంలో గురుడు జీవకారకుడు. అందువల్ల ఈ గురుడు కొన్ని మార్పులు చేస్తాడు, కొన్ని రకాలుగా ఇబ్బంది పెడతాడు, కొన్ని రకాలుగా బెనిఫిట్ ఇస్తాడు. లోకంలో మనుషుల తీరేమిటి, ఏ రకంగా మనుషులు ఉంటారు, ఏ రకంగా మనం అర్థం చేసుకోవాలి లోకాన్ని చెబుతూ ఉంటాడు గురుడు. అదే సమయంలో ఈ గురుగ్రహం యొక్క దృష్టి ఏ ఏ రాశుల మీద ఉంది అన్నప్పుడు మీ జాతకంలో 12వ స్థానం మీద గురుగ్రహం దృష్టి ఉంది, 4వ స్థానం మీద గురుగ్రహం దృష్టి ఉంది, 8వ స్థానం మీద గురుగ్రహం దృష్టి ఉంది. డబ్బు ఖర్చు, రావాల్సిన చేతికి రాకపోవడము, వచ్చేదానికంటే వెళ్ళేది ఎక్కువైపోవడము, మీరు కమిట్మెంట్ ఇచ్చి ఎలాగైనా ఫుల్ఫిల్ చేయాలి అని చెప్పి అనుకొని మీరు నష్టపోయి ఎదురువాళ్ళు లాభాలు చేకూర్చే పనులు కొన్ని సందర్భాలు చేయడం, ఇలాంటి వాటి మూలంగా మీరు కొన్ని చిక్కులు ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ఈ గురుగ్రహం వల్ల వచ్చే ఇబ్బంది ఎలా ఉంటుందంటే వెంటనే ఇబ్బంది పడుతుందని గుర్తించరు. అదే శని వల్ల, రాహు వల్ల, కేతు వల్ల వెంటనే మనకు తెలిసిపోతుంది. గురుడు వల్ల వచ్చే ఇబ్బంది పీకల్లో మునిగిపోయేదాకా మనకు తెలియదు. చూద్దాం చూద్దాం చూద్దాం, ఇంకేదో కారణం ఉందేమో, ఇంకేదో కారణం ఉందేమో, డైవర్ట్ అయిపోతూ ఉంటారు అటు ఇటు తెలియకుండా. అందువల్ల ఏదైనా ఇబ్బంది వస్తే ఎందువల్ల ఇబ్బంది వచ్చింది వెంటనే దాన్ని ఎనలైజ్ చేసుకోండి, చేసుకుని తగిన పరిహారం చేసుకోండి మీరు. ఇంకా ఈ గురుడు వల్ల వచ్చే ఇబ్బంది ఎలా ఉంటుంది? మీకు జన్మరాశిలాగా అయితే 3వ స్థానానికి అధిపతి. కొంతమందికి చిన్నతనం నుంచి ఏమైనా అనారోగ్యాలు ఉన్నట్లయితే, అంటే ఏ స్లిప్ డిస్క్ అయినా లేకపోతే రేచీకటి లాంటివి, ఇలాంటివి కొన్ని డిసీజెస్ ఏమైనా ఉన్నట్లయితే, కండిషన్స్ బీపీ, షుగర్, థైరాయిడ్ ఇలాంటివి ఏమైనా ఉన్నట్లయితే వాటి మూలంగా ఎక్కువ ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. కొంచెం ఆరోగ్యపరమైన జాగ్రత్తలు తీసుకోవాలి. ఆరోగ్యపరమైన చిక్కులు వచ్చే అవకాశం ఉంటుంది. ప్రతి పని కూడా 2-3 సార్లు చేస్తే కానీ ఏ పని పూర్తి కాదు. ఆస్తులు పంపకాలు లాంటివి ఏమైనా జరిగితే వాటి కోసం పెద్ద మనుషుల పంచాయతీలు కానీ, ఈ కోర్టును ఆశ్రయించడం కానీ ఇలాంటివి ఏమైనా జరిగే అవకాశం ఉంటుంది. అందువల్ల ఏది కూడా తెగేదాకా లాక్కుండా కొంత కాంప్రమైజ్లో వెళ్తూ ఉండండి. కొంత చిన్న చిన్న నష్టం వచ్చినప్పుడు కూడా కొంత కాంప్రమైజ్ వెళ్ళే ప్రయత్నం చేయండి. ముఖ్యంగా అయిన వాళ్ళతో తగాదాలు పడద్దు. ఇది మీకు ముఖ్యమైనటువంటి సూచన. ఎందుకంటే ప్రపంచంలో శత్రుత్వం మిత్రత్వం ఏది శాశ్వతం కాదు. రేపు మనకి ఎవరి అవసరం ఎలా వస్తుందో తెలియదు. ఇవాళ 1,00,000 2 లక్షల కోసం మనం పెద్ద గొడవ పెట్టుకుంటే ఈ డబ్బు మందిర శాశ్వతంగా ఉండేది కదా, మనుషులు దూరం అయిపోతారు. ఇది గుర్తించాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి. అనవసర విషయాలు, అనవసర వివాదాల్లో ఎందులో తలదూర్చొద్దు. లేకపోతే 5వ స్థానంలో శని, ఈయన మీకు సంవత్సరం అంతా కూడా రజతమూర్తిగా సంచారం చేస్తున్నాడు. స్థితిరీత్యా 5వ స్థానం శనికి మంచిది కాదు, కానీ మీ రాశికి రాజయోగం ఇచ్చేవాడు శని. జీవితంలో స్థిరత్వాన్ని ఇస్తాడు. ఈ సమయంలో ఆలోచనలో పరిపక్వత. గురుడు ఏం చేస్తాడు? ఏదో చెయ్యాలని తాపత్రయంతో తిట్లు తింటూ ఉంటారు. శని కూడా ఇంచుమించు అలాంటి ఫలితాలే ఇస్తాడు. కానీ ఈయన ఆగి ఎందుకు మనం తిట్లు తింటున్నాము, మనం మౌనంగా ఉంటే పోతుంది కదా, మనకి ఎందుకు అనవసరం గొడవలు అని ఈ లాజిక్ రైజ్ చేసి తగ్గిస్తాడు, మన స్లో డౌన్ చేస్తాడు. గురుడు సహాయం చేయి సహాయం చేయి అంటాడు. శని నీకెందుకు అంత అవసరం ఏంటి, వాళ్ళు అడిగితే చేతిగా నాగు అని చెప్పి ఆపుతాడు. ఈ రకంగా శని మీకు ఉపయోగపడతాడు. అలాగే 5వ స్థానంలో శనిగ్రహ సంచారం, 12లో కేతు సంచారం, ఈ రెండు కలిపి స్పిరిచువల్గా ఆధ్యాత్మికంగా ఇది మంత్ర సాధన చేయడము, దేవతా పూజలు చేసుకోవడము, ఇవన్నీ కూడా కొంత ఆ రకంగా మీ లైఫ్ని ట్యూన్ చేసుకుని ప్రశాంతమైన జీవితం గడిపే ప్రయత్నం చేస్తారు. ఇదే సమయంలో ఈ శనిగ్రహ ప్రభావం హైయర్ ఎడ్యుకేషన్ ప్లాన్ చేస్తున్నారా, స్పెషలైజేషన్ ప్లాన్ చేస్తున్నారా, ఒకవేళ మీరు ప్రారంభం చేసి అవ్వకుండా అంటే మీకు సీటు దొరక్క ఆగిపోయి ఇలాంటివి ఏమైనా ఉండుంటే కనుక ఎందువల్ల ఆగిపోయింది, ఏం చేస్తే వస్తుంది, నెక్స్ట్ అటెంప్ట్లో సక్సెస్ అవడానికి ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే 6వ స్థానంలో రాహు అన్నాడు, ఆయన మీకు యోగాన్ని ఇస్తాడు. 6వ స్థానంలో రాహువు కార్యసిద్ధినిస్తాడు, అన్ని పనుల్లో విజయాన్ని ఇస్తాడు, ఆర్థిక విషయాలు మంచి బలం కలుగుతుంది, రాజకీయ సామాజికంగా పలుకుబడి పెరుగుతుంది, గౌరవం పెరుగుతుంది, కార్యసిద్ధి వస్తుంది. ఇవన్నీ కూడా రాహు ఇస్తాడు. ఈ పక్కన గురుడు శని ఇద్దరు ఇబ్బంది పెడుతున్నప్పటికీ రాహువు మాత్రం మీరు పడిపోకుండా, స్థాయి పడిపోకుండా నిలబెడతాడు. ముఖ్యంగా ఈ గురు శనులు వక్రించే సమయంలో మీరు చెప్పిన చిన్నతనం అనారోగ్యాలు ఏమైనా ఉన్నట్లయితే, ఫిట్స్ రావడం కానీ ఇలాంటివి ఏమైనా ఉన్నట్లయితే ఎవరికైనా వాటి మూలంగా మళ్ళీ కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. అందువల్ల ఆరోగ్య విషయంలో జాగ్రత్త తీసుకోండి. రాహుగ్రహాన్ని బలం ఉంది, ఆ బలం ఇంకా కొంచెం పెంచుకుంటే ఈ గురుడు వల్ల వచ్చే బలహీనతను రాహు కంట్రోల్ చేస్తాడు. ఈ రాహు బలం పడాలంటే, బలం పెరగాలంటే దుర్గాదేవి ఆరాధన చేసుకోవాలి. ముఖ్యంగా శివారాధన, దుర్గాదేవి ఆరాధన ఈ రెండు కూడా మీకు అతి ఉత్తమమైనవి. ఈ సంవత్సరం గురుడు వల్ల వచ్చే బలహీనత తగ్గడం కోసం దక్షిణామూర్తి హోమాలు చేయించుకోండి, పెద్దవాళ్ళ బ్లెస్సింగ్స్ తీసుకోండి, రోజు భస్మాన్ని ధరించండి, రుద్రాక్షమాల ధరించండి, నవగ్రహాల గురుగ్రహ కవచం చదువుకోండి. చదువుకుంటే ఈ గురుడు వల్ల వచ్చే ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ఇక ఈ రాహుకేతువులు ఈ సంవత్సరం అంతా కూడా 6వ స్థానంలో రాహువు, 12వ స్థానంలో కేతువు లోహమూర్తులుగా ఉన్నారు. ఈ 6వ స్థానంలో రాహు మూలంగా సక్సెస్ వస్తుంది మీకు ఇందాకని చెప్పాను నేను. ఏమైనా కోర్టు కేసులు లాంటివి ఏమైనా ఉంటే కాంప్రమైజ్లోకి వస్తే సెటిల్ చేసుకోవడం మంచిది. విజయం వస్తుంది, వచ్చినా కానీ ఇంకా సాగదీయకుండా అక్కడికి ఆఫ్ చేయండి. భార్యాభర్తల మధ్యన తగాదాలు ఉంటే సానుకూలంగా రాజీ మార్గంలో ప్రయత్నం చేసి మళ్ళీ జీవితాన్ని కొనసాగించే ప్రయత్నం చేయాలి. ఆస్తి తగాదాలు అంటే కాంప్రమైజ్ అంటే కొంత నష్టమో కొంత లాభమో ఏదో చేసుకుని సెటిల్ చేసేసుకుంటే రేపు వాళ్ళతో మళ్ళీ మీరు మాట్లాడే అవకాశం ఉంటుంది. బంధం విచ్ఛిన్నం అవ్వకుండా రాహు నిలబెడతాడు ఈ సమయంలో, ఏ రకమైన గొడవ వచ్చినప్పటికి కూడా. అందువల్ల రాహుగ్రహాన్ని ఇంకా కొంచెం బలపరిచే ప్రయత్నం చేసుకోండి. ఇలాంటి ఇబ్బందులు ఎవరికైనా ఉంటే, అంటే కోర్టు కేసులు ఎవరికైనా ఉంటే ప్రత్యంగిర హోమం చేయించుకోండి. ప్రత్యంగిర లేదా శూలిని దుర్గ హోమం చేయించుకోండి, బాగుంటుంది. మొత్తం మీద శుభాశుభశ్రమంగా ఉన్నది. రాహు ఒక్కడే మిమ్మల్ని నిలబెడతాడు.
ఈ రాహు నిలబెట్టడం అనేది మీకు ఉపయోగపడుతుంది. ఎందుకంటే 2025 సంవత్సరంలో గ్రహాలు మళ్ళీ రాశి మారినప్పుడు గురుడు 9వ స్థానానికి వెళ్తాడు, అనుకూల స్థితి. శని 6కు వెళ్తాడు, అనుకూల స్థితి. రాహు 5లోకి వస్తాడు, వ్యతిరేక స్థితి. కేతు 11లోకి వెళ్తాడు. 2025 సంవత్సరం నుంచి 25, 26, 27 సంవత్సరాల్లో శని కేతువులు మీకు అనుకూల స్థితిలో ఉంటారు. గురుడు మధ్యలో కొంతకాలం అనుకూలం, కొంతకాలం వ్యతిరేకంగా ఉన్నా కానీ ఇప్పుడు రాహు ఎంత బలాన్ని ఇచ్చి నిలబెడుతున్నాడో మిమ్మల్ని, వచ్చే ఏడాది నుంచి శని ఎంత బలాన్ని ఇచ్చి నిలబెడతాడు. అందువల్ల ధైర్యంగా ఉండండి, సమస్యలు కొని తెచ్చుకోవద్దు. ఆరోగ్యం జాగ్రత్త, ఆరోగ్య విషయంలో జాగ్రత్త తీసుకోండి, సరిపోతుంది. శుభం భూయాత్.